మనందరికీ తెలిసిందే నేచురల్ స్టార్ నాని అన్న ఆయన యాక్టింగ్ ఎంత అయితే క్లారిటీగా ఒక ఫ్యామిలీ మ్యాన్గా అందరికీ నచ్చేలాగా ఎలా అయితే ఓపెన్గా చేసి ఓపెన్గా హార్ట్స్ని డైలాగ్స్తోని పిండేస్తాడో, ఆయన చెప్పిన కొన్ని మాటలు కూడా ఓపెన్గా ఓపెన్గా అంటే ఓపెన్గా ఆయన నిజంగా ఒప్పుకున్నట్టు చెప్పిండని చెప్పుకోవచ్చు. ఎందుకంటే రీసెంట్గా ఒక కొన్ని విషయంలో ఆయన మాట్లాడినందుకు చాలా అంటే చాలా వైరల్ అవుతుందని చెప్పుకోవచ్చు. సోషల్ మీడియాలో ట్రెండింగ్ టాపిక్స్ని తీసుకొని ఆయనంత ఆయన ఓపెన్గా చెప్పిండని చెప్పుకోవచ్చు. ఏ హీరో అలా చెప్పడని చెప్పుకోవచ్చు, అంటే చెప్పలేరు కూడా అని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే నాని అన్న అంత ఓపెన్గా చెప్పుకుంటాడు.
రీసెంట్గా నాని అన్న సరిపోదా శనివారం మూవీ ప్రమోషన్ చేస్తున్న సందర్భంగా ప్రెస్ మీట్లో ఏమన్నాడంటే, నిజంగా చెప్పాలంటే నేను చెప్పినట్టుగా నా సరిపోదా శనివారం మూవీ అనేది కరెక్ట్గా మూవీని చెప్పిన డేట్కి రిలీజ్ చేస్తున్నందుకు చాలా అంటే చాలా గౌరవంగా ఫీల్ అవుతున్నాము అని చెప్పడం జరిగింది. తన ఫీలింగ్ సరే తన సినిమా గురించి చెప్పడం జరిగింది. ఇంకా అసలు బయట జరిగే ట్రెండింగ్ టాపిక్ గురించి చెప్పడం జరిగింది. అది ఏంటంటే మూవీ అనేది అంటే ఇవాళ రేపు చాలా చాలా పెద్ద మూవీస్ రిలీజ్ అయ్యే క్రమంలో సడన్గా ఒకవేళ ఆ పెద్ద మూవీ తప్పుకుంది అనుకోండి, అక్కడ సడన్గా ఖర్చు పేసి అక్కడికి రెండు మూడు మూవీస్ అనేవి ఈ డేట్ ఫిక్స్ చేసుకుంటున్నాం అన్నమాట. అంటే ఈ మూవీస్ అనేవి ఎప్పుడు రిలీజ్ కావాలి, కానీ సడన్గా ఫిఫ్టీన్త్కి రిలీజ్. ఇప్పుడు అంతెందుకు పుష్ప సినిమా రిలీజ్ చేసుకోవచ్చు. అసలు పుష్పకి ఎంత రేంజ్ ఉందో మనకు అందరికీ తెలిసింది. పుష్ప సినిమా ఆగస్ట్ ఫిఫ్టీన్త్కి రిలీజ్ కావాలి, కానీ ఆ రోజుకి కొంచెం ఇబ్బంది వల్ల ఆగస్ట్ ఫిఫ్టీన్త్ నుంచి పుష్ప సినిమా తప్పుకున్నందుకు ఆ రోజుకి ఏమైపోయింది, మిస్టర్ బచ్చన్ మూవీ ఇంకా double iSmart Shankar movie release అయింది. ఇలా చిన్న సినిమాలన్నీ పెద్ద సినిమాలు తప్పుకున్న తర్వాత దాని మీద అంటే ఆ డేట్ మీద ఫోకస్ పెట్టి సడన్గా చిన్న సినిమాలు అనేవి ఏంటంటే చిన్న సినిమా ప్రతి ఒక్క సినిమాలు ఏంటంటే పెద్ద సినిమా ప్లేసెస్లలో రిలీజ్ చేసేసుకుంటారు. అలాంటి టైంలో మాలాంటి కొన్ని కొన్ని సినిమాల సినిమాలు రిలీజ్ చేసుకున్న సమయంలో డిస్ట్రిబ్యూషన్ చేయాలన్నా ఇవి చేయాలన్నా చాలా అంటే చాలా కన్ఫ్యూజన్ అయిపోతున్నాం అనమాట. ఏంటంటే ఒక డేట్కి చెప్పి కరెక్ట్గా క్లారిటీగా రిలీజ్ చేస్తే ప్రతి ఒక్కరికి క్లారిటీగా ఉంటుంది. డిస్ట్రిబ్యూషన్ కానీ రిలీజ్ కన్నా చాలా అంటే చాలా ఇబ్బంది లేకుండా మూవీస్ అనేవి రిలీజ్ అవుతాయని చెప్పడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు సినిమా రిలీజ్ అయ్యే టైంకి ఖచ్చితంగా మూవీ అనేది ఎన్ని రోజులు టైం పడుతుంది, ఎన్ని రోజులుగా సినిమా అనేది టైం పడుతుంది అని చెప్పి ముందే చెప్పి డేట్ ఫిక్స్ చేస్తే ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి క్లారిటీ ఉంటుంది. రాబోయే సినిమాలు అనేది కూడా డేట్ని ఫిక్స్ చేసుకొని ఒక కరెక్ట్ డేట్కి రిలీజ్ చేసే ప్లాన్లలో పెట్టుకుంటారు. ఎందుకంటే చాలామంది ఇలా చెప్పకుండానే మూవీస్ అనేవి ప్లాన్ చేసినందుకు చాలామంది సడన్గా ఆ డేట్ నుంచి తప్పుకున్నందుకు ఇంకొక మూవీస్ అనేవి ఈ డేట్కి ఖచ్చితంగా మేము వస్తాం అనుకునే సమయంలోనే చాలామంది డిస్ట్రిబ్యూటర్స్ ఇంకా యాక్టర్స్ ఇంకా ప్రొడ్యూసర్ వాళ్ళైతే చాలామంది నష్టపోతున్నారని నాని అన్న చెప్పడం జరుగుతుంది. నిజంగానే ఇదైతే చాలా అంటే చాలా కన్ఫ్యూజన్గా ఉంటుంది. ఒక్కొక్కసారి మూవీస్ అనేవి సడన్గా పోస్ట్ పోన్ కావడం వల్ల కొన్ని కొన్ని సినిమాలు అనేవి చాలా అన్నీ రెడీ అయిపోయి ఉంటాయి కదా, రిలీజ్కి చాలామంది రెడీగా ఉంటారు. కొంతమంది డేట్ చెప్పి చాలా క్లారిటీగా మేము ఈ రోజుకి వస్తున్నామని చెప్పి ఫిక్స్ అయ్యి వస్తే మాత్రం ఖచ్చితంగా ఉంటుంది. కానీ ఈసారి అయితే ఇలాంటి మంచి మెసేజ్ అంటే ఎవరు మాట్లాడలేదు ఇప్పటివరకు. ఇట్లా రీ సినిమాలన్నీ పోస్ట్ పోన్ అయినప్పుడు, మళ్ళీ డేట్ మారినప్పుడు దీని గురించి అయితే ఎవరు మాట్లాడలేదు. ఇది మాట్లాడినందుకు చాలామంది మూవీస్ చేసే వాళ్ళకైతే చాలామందికి ఒక క్లారిటీగా వస్తుందని అనిపిస్తుంది నాని అన్న వల్ల అయితే. అందుకే నాని అన్న అయితే చాలా అంటే చాలా రెస్పెక్ట్గా, గౌరవంగా ఫీల్ అవుతున్నాను చెప్పుకోవచ్చు. ఎందుకంటే నేను చెప్పిన డేట్కి సరిపోరా శనివారం అనే మూవీ రిలీజ్ అవుతుంది ఆగస్ట్ ట్వంటీ నైన్త్కి. మేము అందరము చాలా అంటే చాలా beautiful message and action thriller movie కోసం అయితే వచ్చేస్తున్నాము. మీరు ఖచ్చితంగా సినిమా థియేటర్కి అయితే వచ్చేసేయాల, ఖచ్చితంగా మూవీ అనేది హిట్ చేసేసాలనేది నాని అన్న చెప్పడం జరిగింది. ఖచ్చితంగా మీలో ఎవరెవరు సరిపోదా శనివారం అనే మూవీకి వెళ్తున్నారు కింద కమెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఖచ్చితంగా నేనైతే ఈగర్లీగా వెయిట్ చేస్తున్నాను సరిపోదా శనివారం మూవీ కోసం అయితే. మీలో ఎవరెవరు అయితే నాని అన్న ఫ్యాన్స్ ఉన్నారో ఖచ్చితంగా ఈ వీడియోకి అయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు ఉంటాను ఫ్రెండ్స్. Bye bye.